సమాన్లు, నా సోదర సోదరిమణులకు అందరూ కూడా నా అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, మా సొంత ఊరు ఉదయగిరి. అదేవిధంగా ఉదయగిరి నుంచి నెల్లూరుకు వెళ్ళే దారిలో చాలాసార్లు నందవరం పై నుంచి వెళ్ళినాము, నందవరం ఊళ్ళో నుంచి వెళ్ళినాము. కానీ ఇప్పటిదాకా హజరత్ శ్రీ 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 సయ్యదినా షాసావలి హుసేని గారి దర్గా దగ్గర వచ్చే సౌభాగ్యం నాకు కలగలేదు. బాషా గారు, తర్వాత మన నవాబ్ జాన్ భాయ్, మీరు కంపల్సరీగా రావాలని చెప్పి నెల్లూరుకు వచ్చి ఎంతో ప్రేమగా నన్ను పిలిచిన తర్వాత స్వామి గారి యొక్క ఆజ్ఞ అనుకొని మీతో స్వామి గారి సన్నిధిలో స్వామి గారి ఆశీస్సులు తీసుకోవాలనే ఒక ఆలోచనతో ఇక్కడికి వచ్చినాను. నిజంగా భారతదేశంలో చాలా ధార్మిక ప్రదేశాలను చూసినాను, చాలా మంది పీఠాధిపతులతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ ప్రశాంతత, ఈ నేలలో నుంచి వచ్చిన వైబ్రేషన్ చూసిన తర్వాత నిజంగా స్వామివారు అల్లా యొక్క స్నేహితుడని చెప్పి నేను గవాయిస్తున్నాను. ఎందుకంటే హిందూ సోదరులు దేవస్థానానికి వెళ్తారు, ముస్లింలు దేవస్థానంలో వెళ్ళాలంటే వెనక ముందు ఆలోచిస్తారు. అదేవిధంగా ముస్లిం సోదరులు మసీద్కి వెళ్తారు నమాజ్ చదవడానికి, అక్కడ హిందూ సోదరులు రావాలంటే వెనక ముందు ఆలోచిస్తారు. క్రైస్తవ సోదరులు చర్చికి వెళ్తారు, హిందూ సోదరులు ముస్లిం సోదరులు చర్చిలో వెళ్ళాలంటే వెనక ముందు ఆలోచిస్తారు. ఒకే ఒక ప్రదేశం మా భారతదేశంలో ఉంది, అన్ని కులాల మతాల వాళ్ళు వెనక ముందు ఆలోచించకుండా వచ్చేది సూఫీల దర్గాలు కానీ గర్వంగా మనం చెప్పుకోవచ్చు. ఈరోజు భారతదేశం ప్రశాంతంగా, సస్యశ్యామలంగా, అదేవిధంగా భారతదేశంలో సర్వమత సమానత్వం సజీవంగా ఉందంటే ఆ రోజు ఈ సూఫీ పండితులు చేసిన సేవ, వాళ్ళు పడిన కష్టం, వాళ్ళు నేర్పించిన నడవడిక. ఏ రోజు కూడా సూఫీ దగ్గరికి వెళ్తే అతని కులం మతం అడగడు. ఎవరు కష్టంతో వెళ్తే వాళ్ళకు దీవించడం, వాళ్ళ కోసం అల్లా దగ్గర దువా చేయడం తప్ప సూఫీలకు వేరేదేం తెలియదు. సూఫీలు సంపాదన సంపాదించుకోవాలా, ధనరాశులను వెనకాల వేసుకోవాలా, కోటీశ్వరులు అయిపోవాలా అని ఆలోచించి కానీ ఉంటే ప్రపంచంలో అందరికన్నా ఎక్కువ ధనవంతులు, ప్రపంచంలో అందరికన్నా ఎక్కువ ధనం సూఫీల దగ్గరే ఉంటది. ఎందుకంటే వాళ్ళు మనుషుల దగ్గర, మీ దగ్గర, మా దగ్గర, ఆయన దగ్గర, ఈయన దగ్గర, ఆ రెడ్డి దగ్గర, ఈ నాయుడు దగ్గర, ఆ భాష దగ్గర, ఈ భాష దగ్గర అడగని వాళ్ళు. అందరికి తిండి పెట్టే సర్వేశ్వరునితో సంబంధం ఉన్న వాళ్ళు. మట్టిని చేతిలో పట్టుకుంటే బంగారం చేస్తారు, కళ్ళతో చూస్తే మనిషిని సంపూర్ణమైన ఆరోగ్యవంతులు చేస్తారు. అటువంటి దివ్యమైన హునర్, అటువంటి దివ్యమైన తేజస్సు, అంతటి దివ్యమైన శక్తి అల్లా వాళ్ళకు ప్రసాదించి ఉన్నాడు. సూఫీజం అంటే బెంజ్ కార్లో తిరగడం, ఏసీ రూమ్లో నిద్రపోవడం కాదు. చెట్లలో, పుట్టల్లో, అడవుల్లో వచ్చి అన్నం తినకుండా అల్లాతో సన్నిహిత సంబంధాలను ఏర్పరచుకొని వాళ్ళు ఉన్న ప్రదేశంలో ఉన్న ప్రతి ఒక్కరి గురించి అల్లా దగ్గర దువా చేయడమే సూఫీల పని. అటువంటి సూఫీ గురువు కాబట్టే ఈ నేలలో వచ్చేటప్పుడు ఆ పవిత్రత, ఆ మట్టిలో నుంచి ఆ సువాసన నాకు తగిలింది. సోదరులారా, కులం మతం అనేది మనం పెట్టుకుంది. అందరికీ సర్వేశ్వరుడు ఒక్కడే. మేమందరం కూడా ఆదం హవా సంతానం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆదం హవా సంతానం. కులాలు మతాలు అన్ని మేము పెట్టుకున్నాం. అల్లా సుబ్హానహు తాలా రబ్బుల్ ముస్లిమీన్ కాదు, ముస్లింలకు ఒక్కడికి కాదు. అల్లా సుబ్హానహు తాలా రబ్బుల్ ఆలమీన్. విశ్వంలో ఉన్న ప్రతి ఒక్కరికి అల్లా సుబ్హానహు తాలా దేవుడు. అదే విధంగా మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చిట్ట చివరి ప్రవక్త. మొహమ్మద్ ప్రవక్త గారు రహమతుల్ ముస్లిమీన్ కాదు, రహమతుల్ ఆలమీన్. అకార్డింగ్ టు ఖురాన్, ఖురాన్ ప్రకారం 1,24,000 మంది ప్రవక్తలు వచ్చారు. ఈ సృష్టి వచ్చినప్పటి నుంచి ఆదం హవా అలైహిస్సలాం కాడి నుంచి చివరి ప్రవక్త మొహమ్మద్ ప్రవక్త దాకా ఖురాన్లో కేవలం 24, 27 మంది పేర్లను పొందుపరిచారు. 1,24,000లో 27 మందిని తీసేస్తే మిగతా ప్రవక్తలు ఏవైతే ఉన్నారో ఆ ప్రవక్తల్లో శ్రీరామచంద్రుడు కూడా ఒక ప్రవక్త అయి ఉండొచ్చు, శ్రీకృష్ణుడు కూడా ఒక ప్రవక్త అయి ఉండొచ్చు, శివుడు కూడా ఒక ప్రవక్త అయి ఉండొచ్చు. ప్రవక్తలంటే విశ్వంలో ఉన్న మానవాళిని సరైన మార్గంలో పెట్టడానికి వచ్చిన దేవదూతలు వాళ్ళు. శ్రీకృష్ణ పరమాత్ముడు, మనమందరం కూడా మహాభారతం కానీ పురాణాల్లో వెళ్ళినప్పుడు అర్జునుడికి అతనిచ్చిన సందేశం ఒకటి ఉంది. కౌరవులకు పాండవులకు యుద్ధం జరిగేటప్పుడు అర్జునుడు తన చేతిలో ఉన్న అస్త్రాలను కింద పెట్టేస్తే ఆ రోజు శ్రీకృష్ణుడు చెప్తాడు, అర్జున, ఈ అస్త్రాలను ఎందుకు కింద పెట్టేశావని. అప్పుడు అర్జునుడు శ్రీకృష్ణుడితో ఏమంటాడంటే, నా ఎదురుగా రక్త సంబంధికులు ఉన్నారు, నా దాయాదులు ఉన్నారు, వాళ్ళని ఏ విధంగా సంహరించాలా నేనని చెప్పి అర్జునుడు చెప్పినప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పిన ఒక్క మాటను మనం మర్చిపోకూడదు. అర్జున, యుద్ధం జరుగుతుండేది దాయాదుల మధ్య కాదు, ధర్మానికి అధర్మానికి మధ్యన జరుగుతుంది. కాబట్టి అక్కడ ఎవరున్నా కానీ వాళ్ళని సంహరించమని చెప్పి సందేశం ఇచ్చింది ఎవరంటే శ్రీకృష్ణ పరమాత్ముడు. ఆ సందేశం ధర్మం అధర్మం అనేది కులం మతం ఉండదు.
ఏ కులంలో కూడా ధర్మం ఉంటది, అధర్మం ఉంటది. అదే విధంగా శ్రీరామచంద్రుడు తల్లిదండ్రులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి శ్రీరామచంద్రుడిని మర్యాద పురుషోత్తముడు అంటారు. ఎవరైనా మా హిందూ సాంప్రదాయాన్ని అనుసరించే వాళ్ళు, అమ్మా నీకు ఏ విధమైన భర్త కావాలా లేదా నీకు ఏ విధమైన అల్లుడు కావాలంటే ఆ తల్లిదండ్రులు కానీ ఆ అమ్మాయి కానీ కోరుకునేది ఏంటంటే శ్రీరామచంద్రుడు లాంటి భర్త కావాలని కోరుకుంటారు. ప్రళయం దాకా ఇచ్చిన మాట మీద ఏ విధంగా నిలబడాలని నేర్పించింది శ్రీరామచంద్రుడు. అదే విధంగా ఈరోజు మహాశివరాత్రి, ఈరోజు మహాశివరాత్రి దేవాది దేవుడు పరమశివుడు, అతనికి భోలాశంకరుడు అంటారు. అమృతాన్ని దేవతలకు ఇచ్చి రాక్షసులతో పోరాటం చేసి అమృతాన్ని దేవతలకు ఇచ్చి విషాన్ని అతను తాగి తన కంఠంలో పెట్టుకున్నాడు కాబట్టి శివుణ్ణి నీలకంఠేశ్వరుడు అంటారు. అదే విధంగా వీళ్ళందరూ కూడా ప్రవక్తలు అయి ఉండొచ్చు. చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ ప్రవక్త ఏంటంటే మనిషిని మనిషిలాగా జీవించడం, సమాజంలో అంటరానితనాన్ని నిర్మూలించడం, పేదలకు అన్నం పెట్టడం, అనాథలకు ఆశ్రయం కల్పించడం, కులం మతం లేకుండా ఒక మనిషి మనిషిని ఏ విధంగా ప్రేమించాలా, మనిషి మానవత్వంతో ఏ విధంగా జీవించాలా, ఈ లోకంలో కూడా తల దించుకోకుండా చచ్చిపోయిన తర్వాత కూడా అల్లా దగ్గర తల దించుకోకుండా ఏ విధంగా బ్రతకాలనే సందేశం ఇచ్చిన ప్రవక్తల ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ ప్రవక్త. కాబట్టి ఈ ఏదైతే సూఫీలు ఉన్నారో వాళ్ళందరూ కూడా సర్వమత సమానత్వం కోసం పాటుపడ్డారు. కాబట్టి ఈ జరుగుతున్న కార్యక్రమానికి ఇంతమంది హిందూ సోదరులు వచ్చారంటే ఇదొక్కటి మా దేశం, మా రాష్ట్రం, మా జిల్లా యొక్క గొప్పతనం అని నేను భావిస్తూ ఇటువంటి మహోన్నతమైన కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినందుకు నందవరం గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక సలాంలు తెలియజేసుకుంటూ అల్లా యొక్క చల్లని ఆశీస్సులు దీవెనలు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.